చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. దీన్ని మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరిగింది మిత్రులారా. తర్వాత ఈ బాక్స్ నుంచి మనం ఐటెంను బయటకు తీయడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు రైతు మిత్రులారా, ఇది చాక్లెట్ కలర్లో ఉంది రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, చాక్లెట్ కలర్లో ఇది ఐటమ్ అనేది ఉండడం జరిగింది. ఇది కార్బోటాప్ అని రాయబడి ఉంది మిత్రులారా. అన్ని రకాల పంటలలో ఉపయోగించవచ్చు. ఇందులో carbofuran three G three percent C G అనే కెమికల్ ఉంటుంది. ఇది ఒక పురుగు మందు, గుళికల రూపంలో ఉండే పురు పురుగు మందు కార్బోటాప్ కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు అని అంటాము రైతు మిత్రులారా. దీని యొక్క ఎంఆర్పి ఏడు వందల రూపాయలు ఉంది. ఐదు కిలోల ప్యాకెట్ యొక్క ఎంఆర్పి ఏడు వందలు. ఇది అన్ని రకాల వాణిజ్య పంటలలో, కూరగాయలలో, అన్ని రకాల పంటలలో కూడా ఉపయోగపడుతుంది లేదా ఉపయోగించవచ్చు. ఇది Carbotop carbofuran three percent C G granules లేదా గుళికల రూపంలో ఉండే పురుగు మందు కార్బోటాప్. ఇది ఐదు కిలోల ప్యాకెట్. దీని యొక్క ఎంఆర్పి ఏడు వందల రూపాయలుగా ఉంది. అన్ని రకాల పంటల్లో ఉపయోగించవచ్చు కార్బోటాప్. దీన్ని ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేస్తున్నాం మిత్రులారా. చూడండి మిత్రులారా, పైన ఉండే కవర్ను కట్ చేస్తున్నాను రైతు మిత్రులారా. మనకున్నటువంటి రంపం సాయంతో దీన్ని కట్ చేయడం జరిగింది. కట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న బేషన్ తీసుకొని లేదా గమేల తీసుకొని ఈ గమేలలో ఈ కార్బోటాప్ను పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు చూడండి, నీలి రంగులో ఈ కార్బోటాప్ అనేది ఉండడం జరిగింది. చూడండి మిత్రులారా, చూడడానికి చాలా అద్భుతమైన కలర్ లేదా రంగులో కనబడుతుంది. ఇది నీలి రంగులో ఉంది కార్బోటాప్. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.